ఇంట్లో అందరం తినొచ్చు అంట కొబ్బరి. కొబ్బరి వలన చాలా లాభాలు ఉన్నాయని చెప్తున్నారు. మంచిగా కొబ్బరి ఉండలు చేసి పిల్లలకి పెట్టి వాళ్ళు ఏమన్నారో కూడా నాకు కామెంట్ రాయండి.
5 కొబ్బరికాయలకి నేను కిలో బెల్లం తీసుకుంటున్నాను. కాయకి 200 గ్రాములు అయితే సరిపోతుందండి. కొంచెం బెల్లం తక్కువ వేసుకుంటేనే మంచిదని ఎప్పటి నుంచో నేను ఈ విధానం ఫాలో అవుతున్నాను.
నమస్తే అండి. వెనక మా చిన్నప్పుడు మేము చేసుకున్న లౌజులు మా అమ్మమ్మ వాళ్ళందరూ మేము చేసుకునే పద్ధతి మీకు చూపిస్తాను. కొబ్బరి లౌజు బెల్లంతో నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. రండి. కావాల్సిన పదార్థాలు: పచ్చి కొబ్బరి, బెల్లం. నేను దీంతో తురిమాను పచ్చి కొబ్బరిని. మిక్సీలో కూడా వేసుకోవచ్చు మెత్తగా. పచ్చి కొబ్బరి, యాలకుల పొడి, బెల్లం అండి, అంతే. కొంచెం నెయ్యి వేసుకుందాం, కొంచెం నెయ్యి లాస్ట్లో. ఇదిగోండి, కొలుసుకుందాము. కొబ్బరి మనం కాయలు లెక్క కూడా చేసుకోవచ్చు. ఇది 5 కాయలు, 5 కాయలకి కిలో బెల్లం వేస్తాను నేను. గిన్నెలు లెక్క చూద్దాము. గిన్నె లూజ్గా పెట్టుకోండి. ఇది ఒకటి. స్టవ్ ఆపేస్తాను కొలిసేలోపు. ఒకటి ఇట్లా లూజ్గా పెట్టుకోండి. ఒకటికి మూడు, మూడింటికి ఒకటి బెల్లం అంటారు. 2, 3 వేసుకోండి, కొంచెం తక్కువ, 3 పైన కాకుండా ఇట్లా 3. 3కి బెల్లం ఎంత వస్తుందో చూద్దాము. ఇట్లా మనం తురిమేటప్పుడు ఏదన్నా బ్లాక్ ఉంటే తీసేసేయండి. నేను తీసేసాను, ఇంకొంచెం ఎక్కడన్నా ఉంటే తీసేస్తా. ఇదిగోండి, మూడింటికి ఒకటని చూశాను. మేమైతే వెనక 5 కాయలకి నేను కిలో వేసుకునేవాళ్ళం బెల్లం. చూద్దాం, నేను దా లెక్క ప్రకారం వేద్దాం. కిలో అది కూడా వేసేస్తానండి. నాకైతే ఇది కూడా పడుతుంది, ఇది కూడా వేసేస్తాను. 5 కాయలకి లెక్క, కొంచెం పెద్ద కాయలు తీసుకుంటే. ఇదిగోండి, బెల్లము ఇది వేసి మనం మంచిగా కలుపుకుంటామే. సన్న సెగ మీద మనం ఇలా వేయించుకోవాలి కలుపుకొని. నేను ఈ బెల్లంలో ఏమీ రాళ్ళు కానీ ఏమీ లేదు కాబట్టి నేను డైరెక్ట్ వేసేసాను. మంచిగా ఈ రెండు కలిసే వరకు తిప్పుకుంటాను. సిమ్లో కరిగిపోయినాక మీకు మరలా చూపిస్తాను. కరిగిపోతుంది బెల్లము కొబ్బరి. ఇట్లా మా చిన్నప్పుడు మేమైతే ఇదే చేసేవారు మా అమ్మమ్మ వాళ్ళు. తర్వాత మా అమ్మ, మా పెద్దమ్మలు అందరూ ఈ పద్ధతే. ఇప్పుడు బెల్లంలో ఇసుక ఉంటుందని చెప్పి ఈ జాలి మనం వడకట్టి అలా చేస్తున్నారు. ఈ బెల్లంలో ఇసుక ఉండట్లా.
పెద్ద ఇనప మూకుడు అండి ఇది, ఇనప మూకుడులో చేస్తున్నా. ఇంకా అడుగు అంటుకోదు, నీట్గా ఉంటుంది. బెల్లము ఇంకా కరుగుతుందండి, బెల్లం కరుగుతుంది. ఇంకా బాగా దగ్గర పడే వరకు మనం తిప్పుకుంటూ ఉండాలి, సిమ్లోనే చేసుకోవాలి ఇదంతా. ఇట్లా ఒక 10 నిమిషాల పైనే మనం చెయ్యాలి, అడుగు అంటుకోకూడదు. అందుకే మందమైన మూకుడు పెట్టుకోవాలి ఎప్పుడైనా. కరిగిపోయింది, ఇక సువాసన వస్తుంది. మనం ఎక్కువ చేసుకునేటప్పుడు మంట అడ్జస్ట్ చేసుకోండి, మీకు తెలుస్తుంది. అడుగు అంటినప్పుడు తగ్గించండి. నేను సిమ్కి, నేను హైకి మధ్యలో పెట్టుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ఉందని మంటని మనం అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం చేసుకుంటే జాగ్రత్తగా చేసుకోవాలి అంతే. మనం ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా ఫ్రెష్గా ఉంటుంది. కొనకూడదా అనుకోవచ్చు మీరు, చేస్తే చాలా రోజులు నిలవ ఉంటాయి అని చెప్పి నేను చేస్తున్నా. చూసారా ఎట్లా వచ్చిందో? మనం ఇట్లా కలుపుతున్నప్పుడు దగ్గరికి మనకి వీటికి అంటుకుంటూ ఉంటుంది, అంటే దగ్గరికి వస్తుంది అని అర్థం. ప్లస్ సువాసన వస్తుంది. ప్లస్ ఇదిగోండి ఈ అంచులకు కూడా మనకి పక్కమట ఇట్లా అంటే పక్కకు వస్తాయి. ఇదిగోండి ఇట్లా దగ్గరికి వస్తుంది అని అర్థం. మనం ఏం చేయాలంటే ఒక ప్లేట్లో మనకి ఉండలాగా కొంచెం వేడి తగ్గినాక చేసుకుంటే రౌండ్గా వచ్చింది అనుకోండి, పాకం వచ్చేసింది అని అర్థం. మనకి తిప్పుతుంటేనే తెలుస్తుంది, తిప్పలేము. ఇట్లా ఏ మంచి వాసన వస్తుందండి. కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. వేస్తాను నెయ్యి, యాలకుల పొడి వేస్తాను నేను. కొంచెం మనం ఆరబెట్టుకుని ఇట్లా వేసుకుని చూద్దాం ఉండొచ్చిందా లేదా అనేది తెలిసిపోతుంది మీకు. కొంచెం వేడి తగ్గినాక ఇట్లా చూడతా అంటే ఏంటంటే నాకు కొంచెం వస్తున్నట్టు అనిపిస్తుంది. ఇదిగోండి కొంచెం మెత్తగా కావాలి అంటే ఇట్లా యాలక్కాయ పొడి నేను జల్లించుకుని పెట్టుకున్నాను.
చాలు. కొంచెం నెయ్యి బాగుంటుంది. 2 స్పూన్లు కూడా లేదు, నేను కొంచెం వేసాను, ఇంకంతే. ఇట్లా తిప్పేసుకుంటే వచ్చేసింది, తొందరగానే వచ్చేసిందండి. పొయ్యిని బట్టి కూడా ఉంటుంది, ఇన్ని నిమిషాలు ఇట్లా అని చెప్పలేము మనం. ఇంకా నేను ఆపేసి తిప్పుతా. ఈ మూకుడు సెగ ఉంటుంది కదా, ఇదిగోండి ఆపేస్తున్నా. ఆపేసి తిప్పుకుంటున్నా, అంటే యాలకులు అంతా కలిసేటట్టు. ఇంకా లౌజ్ చుట్టేస్తా, వేడిగానే చుట్టేసుకుంటామే. చూసారండి, చేసేసుకున్నాను, ఇక అయిపోయింది. ఈజీగా చాలా సింపుల్గా చూసారుగా ఉండ ఎలా కట్టాలని మీకు మనకే తెలిసిపోతుంది. తిప్పుతున్నప్పుడు దగ్గరికి వచ్చేస్తుంది ముద్ద, మనకి ఉండకు వచ్చేస్తుంది. సింపుల్గా చక్కగా ఇంట్లో చేసి మీ పిల్లలకి ఇంట్లో అందరం తినొచ్చు అంట. కొబ్బరి వలన చాలా లాభాలు ఉన్నాయని చెప్తున్నారు. మంచిగా కొబ్బరి ఉండలు చేసి పిల్లలకి పెట్టి వాళ్ళు ఏమన్నారో కూడా నాకు కామెంట్ రాయండి. ఓకేనా అండి? ఇది వేడిగా ఉందని ఇక్కడ చేస్తున్నా, ఈ ప్లేట్ మీద వేసుకుంటే ఇంకా ఇబ్బంది ఉండదని. చూసారుగా, సింపుల్గా ఎంతసేపు లేదు, ఒక గంట సేపు కష్టపడితే ఇన్ని ఉండలు వచ్చేసింది నాకు. ఓకే అండి, ఉంటానండి, బై అండి.